కలింగంపల్లిలో అరకిపుడి గాంధీ ఇంటి వద్ద కోలాహలం మొదలైంది నిన్న పాడి కౌశిక్ రెడ్డి అరకిపుడి గాంధీ ఇంటిపై సరిగ్గా పదకొండు గంటలకి జెండా ఎగరవేసి గాంధీ మేడలో బీఆర్ఎస్ కండవా కప్పి తెలంగాణ భవన్కి తీసుకువెళ్తా అని ఏవైతే వ్యాఖ్యలు చేశాడో ఆ వ్యాఖ్యలపై ఈరోజు గాంధీ ఇంటికి ఆయన అభిమానులు కార్యకర్తలు భారీగా చేరుకొని కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా گاں کي ملي ڏيڻ وٽ آهي لوڪار گاو سي گري ڏي بادو ٻاهي ماڻهو راها گاو سي گري ڏي کي ڏيڪڙي کڙي پولیس سان ٽڪرائڻ جي ڪوشش ڪن ٿا لوڪار ويڊو ಅಣ್ಣ <coughs> <laughs>

గౌరవబందమైనటువంటి వ్యక్తులతో ఏ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు అసెంబ్లీలో కూడా ఏ రకంగా ప్రవర్తించాడు విషయం మీ అందరూ కూడా చూశారు వచ్చింది రాముందే పక్కన కూర్చున్నప్పుడు కేటీఆర్ గారే హెచ్చరించండి నేను మాట్లాడేది కరెక్ట్గా ఇది అసెంబ్లీ స్పీకర్కి ఎన్ని అధికారాలు ఉన్నాయని తెలుసా హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలే వర్కింగ్ ప్రెసిడెంట్ వాడిని హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలే అయినా ఇటువంటి క్రమశిక్షణ లేని దుర్మార్గులు మా బిఆర్ఎస్ పార్టీలోకి రావటం బిఆర్ఎస్ పార్టీని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం ఏ పార్టీ కోమట్టుగా మా దగ్గర తెలియదు దుర్మార్గుడు అడుగు పెట్టాడు మా పార్టీ ఓడిపోయింది అపోజిషన్లో ఉండాల్సిన కర్మ అధికారంలో ఉండగా మా గుట్లో దూరాడు ఇటువంటి దుర్మార్గులు మూలంగా వాళ్ళ పార్టీ ఓడిపోయింది ఇటువంటి దుర్మార్గులు అంతా చేరినాక పది పదిహేను మంది శాసనసభ్యులు తగ్గుతారేమో ఎలక్షన్ టైతుంది అని చెప్పి ఇంటెలిజెన్సీ మీడియా సంస్థల మాటలు వింటే విని ఈ దుర్మార్గుడు నాకు చాలామంది టచ్ చేస్తున్నాయి పది పదిహేను మంది ఎమ్మెల్యేలు నేను తీసుకొస్తా అని చెప్పి మానాటి శాసనసభ్యుల్ని సర్వేలలో వీళ్ళు గెలుస్తారు అనుకునే అభ్యర్థుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి హైదరాబాద్లో మంతనాలు ఢిల్లీలో మంతనాలు చేసినటువంటి బ్రోకర్గాడు కోవట్గాడు ఇవాళ క్రమశిక్షణ తెలియకుండా పార్టీ పద్ధతులు తెలియకుండా పార్టీలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల శాసనసభ్యులుగా ఉన్నాడు వాళ్ళు ఉన్నారు గౌరవప్రదంగా కేసీఆర్ గారు ఉన్నాడు మాతో పాటు పనిచేసినటువంటి సహచర శాసనసభ్యులు ఉన్నారు ఎవరు కామెంట్ చేయనప్పుడు ఈ దుర్మార్ దుర్మార్గుడు వ్యక్తిగతంగా నామీ దోషణలు చేశాడు ఈ దోషణలకి సమాధానం కావాలి తమ్ముంటే నువ్వన రావాలా నీకు తమ్ము లేకపోతే నేనేను చెండ ఎగరవేస్తా ఎవడ ఎగరేయాలి గౌరవప్రదమైనటువంటి మనుషులు ఎగరేయాలి దుర్మార్గులతో చెండా ఎగరేసే అంతా దుస్థితిలో నేను ఛాలెంజ్ తీసుకున్నా తీసుకుంటా బయలుదేరుతా వాడనం తేల్చుకుంటా